Repe mangalavaram. Repu mangalavaram rojuna కేవలం ఒకే ఒక్క thamalapaku అలానే ఒక్క rupai coin tho ఈ పరిహారం చేయండి. డబ్బు ఇక నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. డబ్బుకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది దూసుకు వస్తుంది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజున మనం ఏ పరిహారాలు చేసినా 100కి 100% మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఆ వారానికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. కానీ చాలా అప్పుల సమస్యలు ఉన్నవారు, ఆర్థికంగా బాధలను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు మంగళవారం రోజున ఎర్రటి వస్త్రాలను అస్సలు ముట్టుకోకూడదు, కట్టుకోకూడదు. ఎర్రటి పదార్థాలు అంటే టమాటాలు కావచ్చు, ఇలాంటివి అస్సలు కూడా ముట్టుకోకూడదు. ముఖ్యంగా మీ చేతి నుండి ఇంకొకరికి అస్సలు ఇవ్వకూడదు. దానంగా కానీ డబ్బుగా కానీ ఎలా కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. మంగళవారం అంటే చాలా మంచి రోజు, కానీ కొన్ని విషయాలకు కలిసి రాదు. ఇది చాలామందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఇంతకీ ఆ అంశం ఏమిటి అంటే, మంగళవారం రోజున ఎవరికి డబ్బుని అప్పుగా కానీ, అలానే మనకి మామూలుగా హెల్పింగ్ చేస్తూ ఉంటాం కదా, అంటే ఇచ్చిపుచ్చుకోవటం, అలా కానీ మంగళవారం రోజు చేయకూడదు. మంగళవారం అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు, కానీ డబ్బుని ఎవరికైనా ఇస్తే అది తోడు కోరుతుంది. కనుక మనం డబ్బుని ఇవ్వటం పైనే ఉంటాం, కానీ అది తిరిగి మనం తీసుకోలేము. కాబట్టి మంగళవారం అప్పు ఇవ్వటం, తీసుకోవటం రెండో కూడా మంచిది కాదు అని వేద పండితులు. కాబట్టి మనం యొక్క నియమాన్ని పాటించాలి. మంగళవారం రోజున తమలపాకుతో చేసే పరిహారానికి ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఎందుకంటే thamalapaku అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవికి thamalapaku అంటే చాలా ఇష్టం. కాబట్టి తమలపాకుతో ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం అనేది మనకి నాలుగు వైపుల నుండి కూడా ధనం అనేది ఆకర్షిస్తూ ఉంటుంది. డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది. అలానే ఇంట్లో వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఎంత కష్టపడి సంపాదించినా సరే ఇక mangalavaram రోజు మనం చేసే పరిహారాలు అవి చిన్నవైనా పెద్దవైనా కానీ చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అందులోనూ thamalapaku అంటే లక్ష్మీదేవికి ఎంతటి ప్రీతికరమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. thamalapakuలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి. ఈ ముగ్గురు యొక్క కలయికే thamalapaku. ఈ thamalapaku అనేది మనకి ఎప్పుడైనా సరే చెడుని తొలగించటాన్ని, ధనాన్ని ఆకర్షించడాన్ని ఎక్కువగా చేస్తుంది. అందుకే మనం పరిహారాలు అనేవి thamalapakuతో చేస్తాము. అంతెందుకు, మన ఇంట్లో ఏ పూజ చేసినా సరే ముందుగా thamalapakuని ఉపయోగిస్తాము. thamalapaku పైనే పసుపు గణపతిని, పసుపు గౌరీమాతను పెడుతూ ఉంటాము. కనుక thamalapaku చాలా పవిత్రమైనది, ధనాన్ని కూడా ఆకర్షించేది. అందులోనూ శుక్రవారం రోజున thamalapaku పైన కొంచెం ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని పోసి దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టి ఇక ఈ thamalapaku పరిహారం అనేది ఎవరైనా సరే చేయవచ్చు. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఇక చాలామంది కుటుంబంలో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, ఎంత కష్టపడినా ఫలితం లేదు, కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది లేదు అని బాధపడుతూ ఉంటారు. అలానే వారు ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదు, పూజలకి ఫలితం లేదు అనుకుంటారు. కానీ ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన చుట్టూ ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మనకి అనేక రకాల సమస్యలను కూడా తొలగించే శక్తి ఈ thamalapakuకి ఉంటుంది. కాబట్టి thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది. thamalapaku అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ thamalapaku ఈ పరిహారం వల్ల ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంటే ఆర్థికంగా మనం సమస్యలను తొలగించుకుంటే చాలు, ఇక అన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి సమస్య కూడా డబ్బుతో ముడిపడి ఉంది. ఆ డబ్బే మన చేతిలో ఉంటే మనకి ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఆ డబ్బే మనల్ని జీవితంలో ఇక ఈ thamalapaku పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారు ఖచ్చితంగా కూడా జీవితంలో మంచి పొజిషన్కి వెళ్తారు. అలానే వారికి జాతకరీత్యా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంతకీ ఈ పరిహారాన్ని రేపు మంగళవారం రోజున ఎలా చేయాలి అంటే గనక, ముందుగా దీనికోసమని చెప్పి ఒక మంచి తమలపాకుని తీసుకోవాలి. తమలపాకుని తీసుకొని శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడచండి. దానిపైన కొద్దిగా రాళ్ళ ఉప్పుని పోయండి. ఆ రాళ్ళ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ పెట్టండి. తమలపాకు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ ఆకు ఖచ్చితంగా మనం శుభ్రం చేసి తర్వాత దానిపైన దొడ్డు ఉప్పుని పోసి దానిపైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి దానిని ఇంటి ఈశాన్యం దిక్కున కానీ లేదా మన ఇంటి ఉత్తర దిక్కున కానీ పెట్టాలి. ఈ దిక్కులు ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టడం వల్ల మన సంపద అనేది అమాంతం పెరిగిపోతుంది. ఇక ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధనం అనేది మన ఇంట్లోకి రాకుండా ఏదైతే దుష్టశక్తి ఆపుతుందో ఆ దుష్టశక్తి కూడా తొలగిపోతుంది. ఆ దుష్టశక్తి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి ధనం అనేది మన ఇంట్లోకి దూసుకు వస్తుంది. ఇక ఆ తమలపాకుని అలా మనం ఉత్తర దిక్కున ఈశాన్యం దిక్కున పెడితే ధనం ఆకర్షింపబడుతుంది. తద్వారా మనకు ఆర్థిక కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. అలానే మనం చాలా ఆరోగ్యంగా చాలా సంతోషంగా ఉండవచ్చు. మనకే తెలియకుండా మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితం చాలా అద్భుతంగా అయితే మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఇది రేపు మంగళవారం రోజున చేయాల్సి ఉంటుంది. మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఆ ఉప్పుని తమలపాకుని రెండూ కూడా నీటిలో వేసి ఆ నీరు పూర్తిగా ఉప్పు మొత్తం కరిగిన తర్వాత ఆ నీటిని ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో పోసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేయటం వల్ల నెగిటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే నెగిటివ్ థాట్స్ కూడా తొలగిపోతాయి. కనుక రేపు మంగళవారం రోజున ఒక్క తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేసి ధనాన్ని ఆకర్షింపుకోండి. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులను కూడా తొలగించుకోండి. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున thamalapaku ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.